ఇది APSA80. ఇది రైతులకు చాలా రకాలుగా మేలు చేస్తుంది. ముఖ్యంగా రైతులకు పెట్టుబడిని తగ్గిస్తూ దిగుబడిని పెంచుతుంది. తర్వాత నీటి సమస్యల నుంచి పంటలను కాపాడుతుంది. వ్యవసాయం చేసే రైతు ఎక్కువగా ఖర్చు చేసేది ఎక్కడ అంటే ఎరువులకి ఖర్చు చేస్తారు. భూమిపై చల్లే ఎరువులకి మరియు పంటలపై చల్లే స్ప్రే మందులకి ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఈ APSA80 ఆ మందుల ఖర్చులని ఎలా తగ్గిస్తుందో నేను ఒక డెమో ద్వారా మీకు చూపిస్తాను. ముందుగా నేను 2 గ్లాసులు తీసుకుంటున్నాను. ఈ 2 గ్లాసుల్లోనూ వాటర్ తీసుకుంటాను. చాలామంది రైతులు ప్రతి పంటలో డిఏపి, యూరియా, ఫాస్ఫేట్ వంటి ఎరువులను వాడుతూ ఉంటారు. ఈ ఎరువుల్లో చాలా వరకు మనం చూసినట్లయితే ఈ ఎరువులు మనం పొలాల్లో, పంట పొలాల్లో చల్లినప్పుడు, వరి చేలల్లో చల్లినప్పుడు, చల్లిన ఒక 10 రోజుల తర్వాత కూడా మనం వెళ్ళి చూసినట్లయితే ఆ పంట పొలాల్లో ఆ ఎరువు అంతా కూడా అలానే ఉండిపోతుంది. ఎక్కడ చల్లామో అక్కడే ఉంటుంది, కొద్దిగా మాత్రమే కరిగి ఉంటుంది. ఇది సల్ఫర్. ఈ సల్ఫర్కున్న గుణం ఏంటి అంటే ఇది వాటర్లో తొందరగా కరగదు. ఈ సల్ఫర్ను చెట్ల బలానికి వాడుతూ ఉంటారు. ఈ సల్ఫర్ని డిఏపిలో కూడా కలిపి తయారు చేస్తూ ఉంటారు. సో ఈ డెమోలో నేను ఈ సల్ఫర్ని ఈ 2 గ్లాసుల్లో వేస్తున్నాను చూడండి. ఇలా మనం చెట్లకు మొదల్లో ఎరువులు డిప్పుల్లో మనం ఈ పిండి పదార్థం అంటే ఈ సల్ఫర్ని కానీ డిఏపిని కానీ మనం వేసినప్పుడు ఆ ఎరువు అంతా కూడా ఇలాగే వాటర్లో కరగదు. ఈ సల్ఫర్కున్న గుణం ఇదివరకే చెప్పాను. ఈ సల్ఫర్కున్న గుణం ఏంటి అంటే ఇది వాటర్లో తొందరగా కరగదు. ఇలా మన పంట చేలో మనం వేసినటువంటి ఎరువు అంతా కూడా అలానే ఉండిపోతుంది. దీనికి మనం APSA80 కనుక కలిపి వాడుకున్నట్లయితే ఏమవుతుందో చూడండి. నేను ఈ 2 గ్లాసులు ఒక గ్లాసులో ఈ APSA80ని ఒక 2 డ్రాప్స్ వేస్తున్నాను చూడండి. ఈ APSA80 కలిపి మనం వాడుకోవడం వల్ల ఈ సల్ఫర్కున్న గుణాన్ని కూడా ఇది కరిగించి అంతా కూడా ఎరువు అంతా కూడా చెట్లకు రూట్ వ్యవస్థకి చేరేలాగా సహాయం చేస్తుంది. చూసారా, ఒక నేను వేసిన ఈ కొద్దిగా APSA80 వల్ల, ఈ ఫ్యూ డ్రాప్స్ వల్ల ఇదంతా కూడా సల్ఫర్ అంతా కూడా వాటర్లో ఎలా కరిగిపోతుందో చూడండి. ఇలా మనం వేసేటువంటి ఎరువు అంతా కూడా చెట్లకు పడుతుంది. అదే మనం ఈ APSA80 వాడడం వల్ల 100% చెట్లకు సమర్థవంతంగా చేరి సమర్థవంతమైన పంట అనేది రైతులకు వస్తుంది. APSA80 వాడకపోవడం వల్ల చూసారా ఎరువు అంతా కూడా గ్లాసులో ఎలా ఉందో, వాడినటువంటి ఎరువు అంతా కూడా ఏమైంది, మొత్తం అంతా కూడా కరిగి కిందకు వెళ్ళిపోయింది. వాడినటువంటిది అలానే పైనే ఉంది. ఇలా మనం వేసేటువంటి ఎరువు అంతా కూడా ఇలానే భూమిపైనే ఉండి వేస్ట్ అవుతుంది. ఇలా APSA80 వాడడం వల్ల అంతా కూడా కరిగి చెట్లు రూట్ వ్యవస్థకి చేరి సమర్థవంతమైన పంట దిగుబడి అనేది మనకు వస్తుంది.
చూసారా, అప్సా 80 వాడటం వల్ల ఎలా ఉంది, వాడకపోతే ఎలా ఉంటుంది, ఎరువు అనేది చెట్లకు ఎలా చేరుతుందో మనం చూసాం కదా. ఇప్పటి వరకు ఎరువుల్లో ఈ అప్సా 80ని కలిపి వాడుకుంటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో చూసాం కదా. ఇప్పుడు స్ప్రే మందుల్లో ఈ అప్సా 80ని ఎలా వాడుకుంటే ఎలా పనిచేస్తుందో చూద్దాం. చాలామంది రైతులందరూ కూడా స్ప్రే చేసేటప్పుడు నీళ్ళలో స్ప్రే మందులను కలుపుకొని ట్యాంకులో పోసుకుని స్ప్రే చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ నేను ఒక డెమో ద్వారా ఈ స్ప్రే మందుల్లో ఈ అప్సా 80ని ఎలా కలిపి వాడుకుంటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో చూపిస్తాను చూడండి. రైతులందరూ కూడా స్ప్రే మందులను వాటర్లో కలుపుకొని ట్యాంకులో పోసుకొని స్ప్రే చేస్తూ ఉంటారు. అలా అంతేకాని చెట్లని ఆ స్ప్రే మందులో ముంచి పెట్టరనమాట. ఎప్పుడు కూడా పంటలకి దానిపైన స్ప్రే చేస్తూ పంటలపైన స్ప్రే చేస్తూ ఉంటారు. నీటికి తల తన్నేటువంటి గుణం ఉండటం వల్ల అది ఏమవుతుందంటే ఆకులపై పడినప్పుడు డ్రాప్స్ డ్రాప్స్గా జారిపోతుంటుంది. చూడండి, ఇక్కడ నేను ఈ ఆకులను ఇలా వాటర్లో డిప్ చేసినప్పుడు తేమ అనేది, వాటర్ అనేది ఆకులకి అంటుకోదు. ఎందుకంటే దీనికి తల తన్నేటువంటి గుణం ఉండటం వల్ల ఆకులపై మనం కూడా స్ప్రే చేసినప్పుడు ఆ యొక్క వాటర్ అంతా కూడా డ్రాప్స్ డ్రాప్స్గా జారిపోతుంటుంది. అదే ఏ అప్సా 80 వాడటం వల్ల ఆ యొక్క స్ప్రే మందు అంతా కూడా చెట్లకు ఎలా పడుతుందనేది చూడండి. నేను ఒక గ్లాసులో ఈ అప్సా 80ని ఒక 2 డ్రాప్స్ వేసుకుంటాను. ఈ అప్సా 80 ఈ స్ప్రే మందుల్లో కలిపి వాడటం వల్ల ఏమవుతుంది అంటే ఈ వాటర్కి ఉన్నటువంటి తల తన్నేటువంటి గుణాన్ని ఇది తీసేస్తుంది. అప్పుడు మనం ఈ స్ప్రే మందుని ఈ వాటర్లో ఈ అప్సా 80ని కలిపి వాడుకోవడం వల్ల ఆ గుణాన్ని తీసేసి ఆ మందు అంతా కూడా చెట్లకి పట్టుకుంటుంది. ఈ డిఫరెన్స్ మీరే చూడండి. చూడండి, అప్సా 80 వాడినటువంటి యొక్క స్ప్రే మందుల్లో మనం స్ప్రే చేసినట్లయితే వాడినటువంటి అప్సా 80 వాడినటువంటి స్ప్రే మందుకి వాడినటువంటి స్ప్రే మందుకి డిఫరెన్స్ అనేది మీకే కనపడుతుంది చూడండి. ఈ నీటికి ఉన్నటువంటి తల తన్నేటువంటి గుణాన్ని కూడా ఇది తీసేసి ఈ అప్సా 80 చక్కగా ఈ యొక్క స్ప్రే మందుల్ని పంటపై కూర్చునేలాగా చేస్తుంది. ఈగ కానీ దోమ కానీ ఆ పంటలపై వాలినప్పుడు ఆ పురుగు అనేది చనిపోతుంది అనమాట. రైతులకు ఈ అప్సా 80 స్ప్రే మందుల ఖర్చులను కూడా తగ్గిస్తుంది. ఈ అప్సా 80 వాడడం వల్ల స్ప్రే ఖర్చులను తగ్గించి ప్రతిసారి మనం స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేకుండా చేస్తుంది. అలాగే మంచి దిగుబడిని మనకు అందిస్తుంది. చూసారు ఈ అప్సా 80 వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో. ఈ అప్సా 80 కలిపి వాడుకోవడం వల్ల రైతులకు ఎరువుల వాడకాన్ని తగ్గించి దిగుబడిని పెంచుతుంది.